హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ నిన్న వెడ్నెస్డే కదా సో ఐసీసీ ర్యాంకింగ్స్ అయితే వచ్చాయి సో ఐసీసీ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఎలా అంటే ఒక అప్డేట్తో పాటు ఒక ఫ్యూ ఇన్ఫర్మేషన్స్ అయితే ఉన్నాయి సో ముందుగా అప్డేట్ ఏంటంటే మహమ్మద్ షమి ఆ, టెస్ట్ సిరీస్కి అయితే మొత్తానికి దూరం అయ్య- అయ్యాడనే చెప్పుకోవచ్చు ఎందుకంటే తనకి ఎన్సీఏ మరొకసారి ఫిట్నెస్ టెస్టులు ఆ, పెట్టగా ఫెయిల్ అయినట్టు తెలుస్తోంది అయితే బరోడాతో ఆ, మరొక మ్యాచ్ అయితే ఆడబోతున్నట్టు తెలుస్తోంది అందులో గనక ఒకసారి మళ్ళొకసారి ఆ, టెస్ట్లు పెడితే అప్పుడు ఒకవేళ ఫిట్ అయితే చెప్పలేము కాకపోతే అప్పట్లోగా అయితే సిరీస్ అయితే అయిపోవచ్చు కానీ ఈ ఫైవ్ టెస్ట్ మ్యాచ్ సిరీస్కి అయితే షమి ఉండకపోవచ్చు అండ్ నెక్స్ట్ గాబాలో జరిగేటువంటి టెస్ట్ మ్యాచ్ ఆ, టెస్ట్ మ్యాచ్కి వరుణుడు అడ్డుగా నిలవబోతున్నట్టు తెలుస్తుంది అయితే ఫస్ట్ డే రోజు ఫిఫ్టీ పర్సెంట్ రెయిన్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి second day forty third day forty fourth day thirty and fifth day forty so ఈ ఐదు రోజుల్లో వర్ష సూచన అయితే ఉంది మరి ఈ ఐదు రోజుల్లో కొంచెం నాకు తెలిసైతే ఫస్ట్ డే రోజు ఏదో ఒక సెషన్ అయితే వాషౌట్ అయితే అయ్యే అవకాశం కనబడుతుంది సో కావున ఈ ఐదు టెస్ట్ ఈ ఐదు రోజులు మాత్రం ఖచ్చితంగా ఆ వర్ష సూచన అయితే ఉంది మరి ఈ టెస్ట్ మ్యాచ్ అనేది చాలా చాలా కీలకం కాబట్టి మరి అన్ని సజావుగా సాగాలని అయితే కోరుకుందాం and next update next information కనుక వస్తే ఇప్పుడు సౌత్ ఆఫ్రికా ఆ, శ్రీలంకతో మ్యాచ్ గెలిచింది కదా సో ఇండియా ఫస్ట్ ప్లేస్కి రావడానికి గల కొన్ని సినారియోస్ ఉన్నాయి ఆ సినారియోస్ కలిసి రావాలంటే ఏంటి అంటే పీసీటీ ఏ విధంగా ఉండాలి అనేది నేను చెప్తాను ఆ, ముందుగా సౌత్ ఆఫ్రికా ఫస్ట్ ఫస్ట్ నేను సౌత్ ఆఫ్రికాది చెప్తాను సౌత్ ఆఫ్రికా గనక పాకిస్తాన్తో రెండు మ్యాచ్ సిరీస్ ఆడుతుంది కదా సో సౌత్ ఆఫ్రికా గనక రెండు మ్యాచ్ల సిరీస్ పాకిస్తాన్ ఓడిస్తే sixty nine point four four యొక్క పీసీటీ వాళ్ళకి వస్తుంది అప్పుడు ఇండియాకి ఫస్ట్ ప్లేస్ రావడం అయితే చాలా చాలా డిఫికల్ట్గా మారబోతుంది అయితే ఫస్ట్ ప్లేస్ అయితే దొరకదు ఇండియాకి ఒకవేళ వన్ వన్తో గనక సిరీస్ లెవెల్ అయితే సౌత్ ఆఫ్రికాకి sixty one point one one ఏదైతే మనకి ఆ, మొన్నటిదాకా ఉండేదో before second test match so ఆ పీసీటీ వాళ్ళకు వస్తుంది ఒకవేళ వన్ జీరోతో గనక అంటే ఒక టెస్ట్ మ్యాచ్ గెలిచి ఒక టెస్ట్ మ్యాచ్ డ్రా చేసుకుంటే అప్పుడు మాత్రం సిక్స్టీ త్రీ పాయింట్ ఎయిట్ నైన్ యొక్క పీసీటీ సౌత్ ఆఫ్రికాకి వస్తుంది. ఒకవేళ పాకిస్తాన్ కనుక సౌత్ ఆఫ్రికాని ఓడిస్తే fifty two point seven eight యొక్క పీసీటీ గణనీయంగా తగ్గిపోయే అవకాశాలు అయితే లేకపోలేదు. అండ్ ఇండియా కనుక వస్తే, ఇండియా ఆస్ట్రేలియాతో కనుక మూడు మ్యాచ్ల సిరీస్, ఇంకా మూడు మ్యాచ్లు ఉంది కదా, ఆ మూడు మ్యాచ్లు కనుక గెలిస్తే sixty four point zero four వరకు మాత్రమే వస్తుంది. అంతకంటే ఎక్కువగా పీసీటీ అయితే రాదు. కావున ఎక్కడ ఉన్న పీసీటీ చాలా చాలా వరకు తగ్గించుకున్నారు కాబట్టి సిక్స్టీ ఫోర్ పాయింట్ జీరో ఫోర్తోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఆస్ట్రేలియా యొక్క P C T fifty five point two సిక్స్కి పడిపోతుంది. ఒకవేళ సౌత్ ఆఫ్రికా ఒకవేళ ఫిఫ్టీ టూ పాయింట్ సెవెన్ ఎయిట్కి పడిపోతుంది కదా, అప్పుడు ఆస్ట్రేలియా సెకండ్ ప్లేస్కి వచ్చే అవకాశాలు ఉంటాయి పుష్కలంగా. ఇక మొత్తానికి ఇవన్నీ కలిసి రావాలని అయితే కోరుకుందాం ఇండియా పరంగా. ఇక లేట్ చేయకుండా మనము ర్యాంకింగ్స్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move to the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ఫ్రెండ్స్, చాలా చాలా చేంజెస్ అయితే వచ్చాయి. ముఖ్యంగా బౌలింగ్ విభాగంలో అంత చేంజెస్ రాకపోయినప్పటికీ బ్యాటింగ్ అండ్ ఆల్రౌండర్ యొక్క విభాగంలో చేంజెస్ అయితే వచ్చాయి. సో ముందుగా number one Harry Brook. Harry Brook గత వారంలో సెకండ్ ప్లేస్లో ఉన్న హ్యారీ బ్రూక్ ఇప్పుడు ఫస్ట్ ప్లేస్కి అయితే వెల్ రావడం జరిగింది. జోరుట్ని వెనక్కి నెట్టి just eight hundred and ninety eight one point extra ఉండడం వల్ల తను ఫస్ట్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. Next number two Joe Root, number three వచ్చేసి Kane Williamson, number four Yashasvi Jaiswal, number five Travis Head. Travis Head గత వారంలో మీరు చూస్తే టెన్త్ ప్లేస్లో ఉన్న ట్రావిస్ హెడ్ ఐదు స్థానాలు మెరుగయ్యి ఐదో ప్లేస్కి వచ్చాడు. ఎందుకంటే తన సెంచరీయే తనకి ఎంత వాల్యుబుల్ నాకో చెప్పింది ఈ డబ్ల్యూటీ సారీ ఐసీసీ ర్యాంకింగ్స్కి చేరుకోవడానికి. And number six Kamindu Mendis. Kamindu Mendis గత వారంలో మీరు చూస్తే సెవెంత్ ప్లేస్లో ఉన్న మెండిస్ సిక్స్త్ ప్లేస్కి అయితే వచ్చాడు. Number seven నెంబర్ సెవెన్ వచ్చి నెంబర్ ఎయిట్లో అయితే మనకి ఎవరున్నారు అంటే యా నెంబర్ సెవెన్లో టెంబా బవుమా ఉన్నాడు. టెంబా బవుమా నైన్త్లో ఉన్న బవుమా టూ ప్లేసెస్కి మెరుగయ్యాడని చెప్పుకోవచ్చు. తర్వాత ఎయిట్లో Daryl Mitchell, number nine Rishabh Pant. Rishabh Pant మూడు స్థానాలు దిగజారడని చెప్పుకోవచ్చు. సిక్స్త్ ప్లేస్లో ఉన్న రిషబ్ పంత్ నైన్త్కి పడిపోవడం అయితే జరిగింది. అయితే దీనికి గల కారణం ఫామ్ డిప్ అవ్వడమే మేజర్ రీజన్గా చెప్పుకోవచ్చు. అండ్ టెన్త్ ప్లేస్లో వచ్చేసి సౌద్ షకీల్ ఉన్నాడు. సో ఇవి బ్యాటింగ్ విభాగం. నెక్స్ట్ ఆల్రౌండర్స్. ఆల్రౌండర్స్లో చాలా చేంజెస్ వచ్చాయని చెప్పాను కదా. సో నెంబర్ వన్ జడేజా అలానే కొనసాగుతున్నాడు. Number two Shakibul Hasan, sorry Mehidy Hasan Miraz. Mehidy Hasan Miraz third place నుంచి రెండు రెండు స్థానాలు మెరుగై రెండో ప్లేస్కి అయితే రావడం జరిగింది. And number three Ravichandran Ashwin, number four Shakibul Hasan, number five Marco Jansen. Marco Jansen మీరు చూస్తే లాస్ట్ వీక్లో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. సెకండ్ ప్లేస్లో ఉన్న జాన్సన్ ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్కి పడిపోయాడని చెప్పుకోవచ్చు. And number six Jason Holder, number seven Joe Root, number eight Ben Stokes, number nine Axar Patel. Axar Patel seventh place నుంచి నైన్త్ ప్లేస్కి పడిపోవడం జరిగింది. అండ్ టెన్త్ ప్లేస్లో వచ్చేసి క్రిస్ వోక్స్ ఉండడం జరిగింది. బౌలర్స్ బౌలర్స్లో ఎలాంటి చేంజెస్ అయితే లేవు guys. Number one Bumrah, number two Rabada, number three Josh Hazlewood, number four Pat Cummins, ఒకటే ఒక change. Number five Ashwin, number six number six Jadeja, number seven Nathan Lyon, number eight Jayasuriya, number nine వచ్చేసి Marco Jansen and ten Matt Henry. So friends, ఇవి బౌలర్స్ యొక్క ర్యాంకింగ్స్. ఇవి మొత్తం ఈ వీక్ యొక్క పాయింట్ అదే rankings, all round bowlers batters యొక్క ర్యాంకింగ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి? అండ్ అదేవిధంగా కోహ్లీ, రోహిత్ మాత్రం చాలా చాలా పాయింట్ టేబుల్స్ అయితే కోల్పోయారు. ముఖ్యంగా రోహిత్ శర్మ అయితే టాప్ థర్టీ నుంచి కూడా బయటికి వెళ్ళిపోయాడు. విరాట్ కోహ్లీ థర్టీన్త్ ప్లేస్ నుంచి ట్వంటీ ప్లేస్కి అయితే పడిపోవడం జరిగింది. ఆరు స్థానాలు దిగజారడం చెప్పుకోవచ్చు. సో మళ్ళీ తనకంటూ ర్యాంక్స్ రావాలి అంటే ఈ మూడు టెస్ట్ మ్యాచ్ల యొక్క నాక్స్ ఎంతో ఎంత కీలకం అని చెప్పుకోవచ్చు ఇద్దరికి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.